అందరికీ నమస్కారం. లక్ష్మీ భార్గవి దువ్వాడ. లక్ష్మీ భార్గవి దువ్వాడ. ఈ దువ్వాడ అనే పేరుని నేను చాలా డీసెంట్గా ఉచ్చరించేదాన్ని. ఓ 2 డేస్ నుండి జరుగుతున్న ఈ సోషల్ మీడియాలో డ్రామాలు చూస్తున్నప్పుడు దువ్వాడ శ్రీనివాసరావు ఎమ్మెల్సీ ఆయన నిర్వాకం చూసిన తర్వాత నేను దువ్వాడ అనే పేరుని నేను నా పేరు నుంచి కట్ చేసేస్తున్నాను. ఇంత విచ్చలవిడితనమా, ఇంత బరితెగింప, సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? అంటే మనుషులకి పశువులకి తేడా లేదా? చట్టాలు చేస్తే మాత్రం 2 ఏళ్ల నుండి భార్యకి డైవర్స్ ఇవ్వకుండా ఒక 10 మందితో తిరిగిన ఒక బజార్ ఆడదాన్ని పట్టుకొని దానికి అడల్టరీ అని ఒక పేరు పెట్టి, do you know meaning of adultery? Lawyer అంటున్నావు, నువ్వే లా చేసావు, ఎక్కడ చేసావెల్లా నువ్వు? ఇలాంటి పనికి మాలిన నాయకులు వైఎస్ఆర్సీపీలో ఉండి ఎవరితే పక్కలోకి బాగా పనికొస్తుందో అలాంటి వాళ్ళకి పదవులు ఇచ్చి, ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళకి తొక్కేసి, వాళ్ళకి లేని పని మచ్చలు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి మీరు చేస్తున్న నిర్వాహకము, మీ తాలూకా నాయకుడు మిమ్మల్ని ప్రోత్సహించే పద్ధతి, మీరు ఎంత ఎంత బరితెగి క్యా సీన్ హై అంటే ఈ మొత్తం ఎపిసోడ్ మొత్తం కార్యక్రమాన్ని అంతటినీ డైవర్ట్ చేసేదానికి మాస్టర్ మైండ్తో ఆలోచిస్తున్నారనమాట. వెళ్ళి కారుతో గుద్దేసి ఆత్మహత్య చేసుకుంటున్నావు నువ్వు, ఎందుకంటే నీ పిల్లలు డిఎన్యూ టెస్టులు చేయమన్నారని. నిన్న మొన్నటి నుండి రెచ్చిపోయి నీ మీడియా ముందరకు వచ్చి నేను ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకుంటాను, దువ్వాడ శ్రీనికి నాకు ఉంది, మేమిద్దరం కంటిన్యూగా ఉంటున్నాము, అతను నా గైడరు, నా ఫిలాసఫరు, నా తొక్క, నా తోటకూర అని స్టేట్మెంట్లు ఇచ్చిన సిగ్గు లేకుండా అప్పుడు పిల్లలు గుర్తురాలేదా నీకు? ఇప్పుడు కారుతో గుద్దుకొని నువ్వు సూసైడ్ చేసుకుని నువ్వేం వాణి మీద గారి నెట్టేస్తావా ప్రోగ్రామ్? నువ్వెంత అప్రతిష్టైన ఆడదానివి, నువ్వెంత చరిత్రహీనురాలివి జనాలకు తెలుసు. నువ్వు ఎదవ డ్రామాలు ఆపి ముందర నువ్వు ఏం సమాధానం చెప్తావో చెప్పు సొసైటీకి.